అనకాపల్లి జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల పదకొండున సీఎం చంద్రబాబు నాయుడు పాయకరావుపేట పాయకరావుపేట నియోజకవర్గానికి రానున్నారు. ఈ విషయాన్ని హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. ఎస్ రాయవరం మండలం దార్లపూడి వద్ద అసంపూర్తిగా ఉన్న పోలవరం ఎడమ కాలువను చంద్రబాబు నాయుడు పరిశీలిస్తారు. సీఎం పర్యటన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు పరిశీలించే కాలువ ప్రాంతాన్ని కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ మురళీకృష్ణతో కలిసి హోంమంత్రి అనిత పరిశీలించారు. సభాస్థలి, హెలీప్యాడ్ తదితర అంశాలను అధికారులతో హోంమంత్రి చర్చించారు. ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు గడవక ముందే పోలవరం ప్రాజెక్టు సందర్శించి నిర్మాణ పనులను సమీక్షించిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు పోలవరం కాలువను పరిశీలించడానికి వస్తున్నారంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం పట్ల చంద్రబాబు దృఢ సంకల్పం తెలుస్తోందని మంత్రి అనిత అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు సాగునీరు అందిస్తామని అనిత అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ని విజిట్ చేయడానికి పాయకరావుపేట నియోజకవర్గంలో ఎస్.రాయవరం మండలంలో ఉన్న దార్లపూడి విలేజ్ దగ్గర ఆక్వాడక్ట్ ని విజిట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిపి ఆ ప్లేస్ ను కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఆక్వాడక్ట్ అసంపూర్తిగా నిర్మితమై ఉండిపోయిందో అదంతా కూడా ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది. సార్ ఎక్కడికి వస్తారు, ఎక్కడ విజిట్ చేస్తారు అన్న విషయాన్ని అన్నింటినీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు డే ఫస్ట్ నుంచి కూడా పోలవరాన్ని కంప్లీట్ గా పూర్తి చేయాలి, పోలవరాన్ని పూర్తి చేసి సుమారుగా ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలి అన్న ఒకే ఒక కలతో ఈ రోజు ఆ రో ఆ రోజు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పనిచేయడం, మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేయడం మనందరం చూసాం. దానిలో భాగంగానే ఇప్పుడు ఇంకా ముఖ్యమంత్రి అయ్యి నాకు తెలిసి పన్నెండో తారీఖున మనకి ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా. ఇంకా నెల రోజులు కాకముందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని విజిట్ చేయడం, అదేవిధంగా లెఫ్ట్ మెయిన్ కెనాల్ని ఇక్కడ విజిట్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ముఖ్యంగా ఇప్పుడు ఈ పోలవరం కూడా అతి తొందరగా పూర్తి అవ్వాలి, అవుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. ఆ ముఖ్యంగా ఈ రోజు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మనకి ఆ మార్నింగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో దిగి అక్కడ నుంచి బై హెలికాప్టర్ ఇక్కడికి వస్తారు. హెలిప్యాడ్ కూడా ఇక్కడ మన స్కూల్లోనే హెలిప్యాడ్ కూడా పెట్టుకొని అక్కడ నుంచి సార్ అక్కడికి అక్వాడక్ట్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి అక్కడ మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తాలూకా ప్రెజెంటేషన్ కూడా విని అక్కడ నుంచి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి భోగాపురం సార్ ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి, కన్స్ట్రక్షన్ ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి అక్కడికి వెళ్తారు, భోగాపురం వెళ్తారు సార్. అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, కార్యక్రమాలన్నీ ముగించుకొని మళ్ళీ సాయంత్రానికి ఆయన విజయవాడ చేరుకుంటారు. ఇది సీఎం గారి షెడ్యూల్.